హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు గుడ్ న్యూస్ అండి. 12వ పిఆర్సీ అమలుకు డేట్ ఫిక్స్, పెరిగిన జీతాల లిస్టు విడుదల అని అయితే అప్డేట్ రావడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ సంచలన నిర్ణయం, ఉద్యోగుల కోసం కొత్త ప్రకటనలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఈ మేరకు ఈ నెలాఖరులోగా ఉద్యోగులకు సంబంధించిన జీపీఎఫ్, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్, అలాగే చెల్లింపులు, పెండింగ్ బకాయిలు ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఉద్యోగుల బకాయిల క్లియరెన్స్, ప్రాధాన్యత క్రమంలో చెల్లింపులు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి ఉద్యోగులకు 32,000 కోట్ల రూపాయల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. అయితే ప్రాధాన్యత క్రమంలో కొన్ని బిల్లులను వెంటనే క్లియర్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం విడుదలయ్యే బిల్లుల విషయానికి వస్తే జీపీఎఫ్ లోన్లు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ అమౌంట్, మెడికల్ బిల్లులు, పెన్షన్లకు సంబంధించిన డిఏడిఆర్ బకాయిలు ఇవైతే పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం ఈ నెలాఖరులోగా వీటిని క్లియర్ చేయాలని చూస్తుంది. అదే సమయంలో ఇంకా పెండింగ్లో ఉన్న డిఏ ఇతర బకాయిలు వచ్చే నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు 12 పిఆర్సీ పైన తాజా సమాచారము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు 12వ పిఆర్సీకి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ అంశంపై కదలిక ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు ఒక శుభవార్తను అందించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ఉద్యోగ సంఘాల సమావేశం. ఈ నెల చివరి వారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో సమావేశం కానున్నారు. సో ఈ మేరకు వారితో చర్చలు అయితే జరపనున్నారు. ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లు: గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి బకాయిలు, 11వ పిఆర్సీ బకాయిలు, ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్, 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేరే వరకు వెంటనే ఐఆర్ ప్రకటించాలి అని ఉద్యోగ సంఘాలు కోరాయి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను వెంటనే చెల్లించాలని, బహుళ సంఘాల సభ్యత్వాలను రద్దు చేయాలని కూడా కోరారు. 12వ పిఆర్సీ అమలు వల్ల లాభాలు ఏంటి అంటే, 12వ పిఆర్సీ అమల్లోకి వస్తే ఉద్యోగులకు, పెన్షన్లకు అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. వేతన సవరణ సంఘం సిఫార్సులను ప్రభుత్వం ఆమోదిస్తే ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటుగా ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయి.
సో ముఖ్యంగా 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు ద్వారా ఉద్యోగులకు వేతన సవరణ అయితే జరగనుందనేది తెలుస్తుంది. 2023 జూలై నాటికి ఉన్న డిఏను బేసిక్లో కలుపుతారు. ఫిట్మెంట్ అనేది చాలా కీలకం పిఆర్సీ ఇచ్చే క్రమంలో. సో దీన్ని కూడా నిర్ణయించి బేసిక్లో కలుపుతారు. సో పిఆర్సీ ఫార్ములా ఏంటంటే old basic pay plus DA plus fitment is equals to new basic pay. కొత్త బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ పెరుగుతుంది. ఇది పెన్షనర్లకు వర్తించదు. ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు పీరియాడికల్ ఇంక్రిమెంట్లు కొత్త బేసిక్ పేను బట్టి పెరుగుతాయి. 6, 12, 18, 24 సంవత్సరాలకు ఇచ్చే ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. పెన్షనర్లకు అదనపు ప్రయోజనాలు. పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP వర్తిస్తుంది. ఇది కొత్త బేసిక్ పే ఆధారంగా లభిస్తుంది. 70 సంవత్సరాలు పైబడిన రిటైర్డ్ ఉద్యోగులకు ఇది అందుబాటులో ఉంటుంది. డిఏ, టీఏ రేట్లు కూడా పెరుగుతాయి. పే స్కేల్స్ కూడా మారే అవకాశం ఉంటుంది. కొత్త పే స్కేల్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే కొత్తగా వేతనాలు అమలు చేయబోయే 12వ పిఆర్సీలో కొత్త పే స్కేల్స్ ప్రకారం మూల వేతనాలు ఎలా ఉండొచ్చు అనే దానిపైన అంచనాలు ఉన్నాయి. ఫిట్మెంట్ 30% కంటే ఎక్కువ లేదా తక్కువ కూడా ఉండవచ్చు. గత ప్రభుత్వంలో గరిష్టంగా 42% ఫిట్మెంట్ ఇచ్చింది. ఈసారి ఆర్థిక పరిస్థితులను బట్టి 30% ఫిట్మెంట్ వరకు ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఫిట్మెంట్ ఖరారైన తర్వాత పే స్కేల్లో మార్పులు ఉండవచ్చు. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఒక టేబుల్ ద్వారా అంచనా వేయవచ్చు. So new basic pay formula అయితే మనకు తెలిసిందే అండి. ఉదాహరణకు ఒక ఉద్యోగి యొక్క సగటు బేసిక్ పే 51,000 రూపాయలు అనుకుంటే 12వ పిఆర్సీ అమలు అయితే అతనికి జీతం ఎంత అవుతుందో చూద్దాము. So basic pay plus DA plus fitment 30% అనుకుందాము. డిఏ వచ్చేసి మనకు జూలై 2023 నాటికి 33.67%గా ఉంది. ఇక మూల వేతనము 51,000 అనుకున్నాము. సో ఇవన్నీ సబ్స్టిట్యూట్ చేద్దాం. కొత్త జీతం ఇది ఈక్వల్ టు సో 25,000 నుంచి 30,000 వరకు జీతం పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. 50,000 బేసిక్ పే ఉన్న వారికి మొత్తం మీద కనీసం 60 నుంచి 65% వరకు జీతం పెరిగే అవకాశం ఉంది. కొత్త పే స్కేల్స్ అంచనా టేబుల్ అయితే స్క్రీన్ పైన చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ సో కొత్త పే స్కేల్ టేబుల్ అంచనా అండి, ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. New basic pays in 12th PRC approximate అని. సో మామూలుగా ఇక్కడ చూడొచ్చు, 20,200 బేసిక్ పే ఉన్నవారికి చూసుకున్నట్లయితే ఈ యొక్క అమౌంట్ ఎంత అనేది ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. జూలై 2023 నాటి డిఏ 33.67%, ఫిట్మెంట్ ఒక 30% అనుకున్నట్లయితే ఇక్కడ మనము basic pay plus DA plus fitment is equals to ఇది న్యూ బేసిక్ పే అవుతుంది.
అంటే 19,000 బేసిక్ పే ఉన్నవారికి 33.67%తో 6,397 రూపాయలు డిఏ అందుతుంది. అంటే న్యూ బేసిక్ పే కావాలంటే ఈ డిఏను బేసిక్లో మెర్జ్ చేస్తారు. అలాగే 30% ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే 5,700 రూపాయలు బేసిక్లో మెర్జ్ అవుతుంది. ఈ మూడు కలిపితే 19,000గా ఉన్న బేసిక్ పే ఇప్పుడు 31,097 రూపాయలు అవుతుంది. అదేవిధంగా కింద మనము చూడవచ్చు మిగతా వాటికి కూడా డిఫరెన్స్ అంతా టేబుల్లో చూడండి ఫ్రెండ్స్. సో మనకు రైట్ సైడ్లో చివరిలో ఉండేది న్యూ బేసిక్ పే, గ్రీన్ కలర్లో లెఫ్ట్ సైడ్లో ఉండేది old basic pay. So old basic pay 50,500 ఉన్నవారికి న్యూ బేసిక్ పే ప్రకారం 82,653 రూపాయల వరకు అందుతుంది. సో అంటే సుమారుగా 60% వరకు జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా గణనీయంగా శాలరీలు పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్లలో 12వ పిఆర్సీ అమలు చేయాలని అయితే ఈ నష్టాన్ని భరించలేము, త్వరగా త్వరితగతిన అమలు చేయాలని అయితే విన్నవించడమైనది. 12వ పిఆర్సీ అమలుపై ఉద్యోగుల ఆసక్తి. సో 12వ పిఆర్సీ అమలు ప్రభుత్వం కొత్తగా పిఆర్సీ అమలు చేయబోతున్నప్పటికీ ఇందుకు సంబంధించిన కమిషనర్ ఇప్పటికీ నియామకం జరగలేదు. 12వ పిఆర్సీకి ఇంకా నియామకం జరగలేదన్నమాట కమిషనర్ని కూడా. ఇక పిఆర్సీ అమలు లేట్ అవ్వడం వల్ల ఉద్యోగులకు పెద్ద నష్టమే కాబట్టి వెంటనే పిఆర్సీ కమిషన్ను నియమించి కొత్త పే స్కేల్స్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. 12వ పిఆర్సీ జూలై 2023 నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. సో 12వ పిఆర్సీ అమలులో కీలక అంశాలు: డిఏ, డిఆర్ బకాయిలను కొత్త పే స్కేల్స్లో విలీనం. అలాగే 2023 జూలై 1 నాటికి డిఏ 33.67%, ఫిట్మెంట్ 30%. సో పే స్కేల్స్ పెరిగే అవకాశం. ఉదాహరణకు ఒక ఉద్యోగి ప్రస్తుత బేసిక్ పే 40,000 అయితే 12వ పిఆర్సీ ద్వారా మరొక 25,000 వరకు పెరిగి 65,000 రూపాయలు అయ్యే అవకాశం ఉంది. సో 11వ పిఆర్సీ అమల్లో 23% ఫిట్మెంట్ ఇచ్చిన ప్రభుత్వం ఈసారి 30% ఫిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. దీనివల్ల ఉద్యోగుల వేతనాలు గణనీయంగా పెరగనున్నాయి. 2024-25 డిఏకి త్వరలోనే విడుదల. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి 2024 మరియు 25 సంవత్సరాలకు గాను సంబంధించి 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అవేంటంటే 2024 జనవరి డిఏ ఇంకా విడుదల కాలేదు. 2024 జూలై డిఏ ప్రభుత్వం ఇంకా ఎటువంటి ప్రకటన చేయలేదు. 2025 జనవరి డిఏ పెండింగ్లోనే ఉంది. 2025 జూలై డిఏ కూడా పెండింగ్లోనే ఉంది. మరి ఈ డిఏలన్నీ కూడా త్వరలో క్లియర్ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. సో జూలై 1, 2023 నాటికి 33.67% ఉన్న డిఏ మొత్తాన్ని కొత్త పిఆర్సీలో విలీనం చేయనున్నారు. ఉద్యోగులకు ఉన్న ఆశలు, ప్రభుత్వంపై ఒత్తిడి. ఉగాదికి 30% ఐఆర్ ప్రకటిస్తారా అని అయితే ఈ విధంగా, సారీ ఫ్రెండ్స్, దీపావళి పండుగకి అయినా సరే ఈ యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఒక పెండింగ్లో ఉన్న ఈ యొక్క బిల్లులన్నీ కూడా ఈ నెలాఖరులోగా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఉద్యోగులు పీఆర్సీ, డీఏ పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.